Gautam గారు నమస్తే సార్.
నమస్తే అండి.
గౌతమ్ గారు, గత ఐదు సంవత్సరాలుగా మనం అందరం వింటా ఉంది ఏంటంటే who killed బాబాయ్. నేను ఒక్కసారి ప్రభుత్వంలో ఒక రాగానే బాబాయిని హత్య చేసిన వాళ్ళని, లేకపోతే వివేకానంద రెడ్డి గారు హత్య చేసిన వాళ్ళని, దొంగలందరినీ బయటికి తీస్తాను, హంతకులను బయటికి తీస్తానని Chandrababu naidu గారు కూడా చాలా గట్టిగా చెప్పారు.
అవును.
కాకపోతే ఈ రోజు దాకా ఆ దిశగా ఏమి జరుగుతున్నట్టయితే ఎక్కడా కనపట్టలేదు. అది పోగా ఈ మధ్య అవినాష్ రెడ్డి వీళ్ళంతా కూడా వీళ్ళందరికీ రివర్స్ టెండరింగ్ అలవాటు కదా, సో ఇప్పుడు రివర్స్ కౌంటరింగ్ కూడా స్టార్ట్ చేస్తున్నట్టున్నారు సార్. తెలుగుదేశం వాళ్ళు అప్పుడు బాబాయ్ హత్య అని ఒక సినిమా తీస్తే, వీళ్ళు ఇప్పుడు హత్య అని చెప్పి ఒక సినిమా తీశారనమాట. ఆ సినిమాలో మొత్తం అంతా కూడా సునీతారెడ్డి గారు ఆయన భర్త ఏదో చేసినట్టు కూడా దాన్ని కలరింగ్ చేస్తా ఉన్నారు. అదే కాదు, ఈ మధ్య అవినాష్ కూడా వీళ్ళిద్దరూ ఏదో చేశారు, సో వీళ్ళ మీద కూడా విచారణ జరపండి, వీళ్ళ కోణం నుంచి కూడా చూడండి అని చెప్పి కూడా ఆయన అంతకుముందు మాట్లాడుతూ ఉన్నాడు, ఇప్పుడు కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఏంటి సార్ ఇది? ఈ బాబాయ్ హత్య అసలు ఏ కోణంలో వెళ్తుంది, ఎటు వెళ్తుంది అది?
యాక్చువల్గా ఏంటంటేనండి, వివేకానంద రెడ్డి గారి కేసు అది రాష్ట్రం చేయి దాటిపోయి కేంద్రంకి వెళ్ళింది. అంటే సి సిబిఐ విచారణ జరుగుతుంది. ఆ సిబిఐ విచారణ కోరుకోవటం కానీ, లేకపోతే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాకుండా పక్క రాష్ట్రమైన తెలంగాణలో విచారణ జరగటం అనే విషయం మీద కానీ, ఇవన్నీ జరుగుతున్న సమయంలో మరి ఇక వాళ్ళు అధికారంలో ఉన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నదాన్ని ఉపయోగించుకొని వాళ్ళు చేయాల్సిందంతా చేశారు. కాకపోతే రామ్ సింగ్ ఆయన ఖచ్చితంగా మంచి విచారణ చేశాడు. యాక్చువల్ చెప్పాలంటే ఆ ఐఓ మారకుండా ఉంటే ఈ పాటికి ఫుల్గా తేలిపోయి ఉండేది. ఆ రామ్ సింగ్ని మార్చటానికి, ఎందుకంటే అతను అంత బాగా ఇది చేస్తుంటే చివరికి వచ్చి పట్టుకునేది ఎవరిని? అవినాష్ రెడ్డిని. యాక్చువల్లీ అవినాష్ రెడ్డికి కూడా ఏ ఎయిట్ పట్టం కట్టారు కదా అందులో, అది కూడా రామ్ సింగే కదా కట్టించింది. అందుకని అతను వాళ్ళు ఆడాల్సిన డ్రామాలన్నీ ఆడి ఏం చేశారు, వివేకానంద రెడ్డి పిఏ కృష్ణారెడ్డిని క్యాప్చర్ చేశారు. యాక్చువల్గా ఆ కృష్ణారెడ్డి ఫస్ట్ సునీత నర్రెడ్డి రాజశేఖర రెడ్డి వైపే ఉన్నాడు. ఎందుకంటే వివేకానంద రెడ్డి చేత ఆయన్ని చివరిలో ఒక లెటర్ రాపిచ్చారు చూడండి. ఆ లెట్ ఆ లెటరు యాక్చువల్గా ప్లాన్ అదే అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే చెప్పేసి తెల్లారికి వచ్చి చూసేటప్పటికి అర్రే ఇదేమిటి ఎలా జరిగిపోయింది అని అందరూ ఆశ్చర్యపోయి నోరు నొక్కుని, అరే రే ఇక్కడ ఏదో లెటర్ ఉంది చూడండి అని ఆ లెటర్ తీసి డ్రైవర్ని టయానికి డ్యూటీకి రమ్మంటే వాడు నా మీద కక్ష పెంచుకొని చంపాడు, నేను చివరి నిమిషంలో రాసి చచ్చిపోతున్నాను ఈ లెటరు అని, ఈ లెటర్ ఉందో చూడండి అని డ్రైవర్ మీదకి నెట్టుండేవాళ్ళు. ఆ లెటర్ ఏం చేశారు, పిఏ కృష్ణారెడ్డి ముందే వచ్చినప్పుడు దాన్ని ఆ లెటర్ చూసి తీసుకొని వాళ్ళకి ఫోన్ చేశాడు. ఎవరికి? సునీతకి, నర్రెడ్డి రాజశేఖర రెడ్డికి కృష్ణారెడ్డి ఫోన్ చేస్తే ఆ లెటరు మేము వచ్చిన దాకా ఎవరికి ఇవ్వకు, దాన్ని నీ దగ్గరే ఉంచు, మేము మేము వచ్చిన తర్వాత మాకు ఇయ్యి అని వాళ్ళు ఆదేశం వేసేది. అదే చేశాడు కృష్ణారెడ్డి. చేస్తే ఆ తర్వాత నర్రెడ్డి రాజశేఖర రెడ్డి దాన్ని తీసుకెళ్ళి ఎస్పీకి ఇచ్చాడు. ఆ లెటరు అప్పుడే కనుక దొరుకుంటే ఈ అవినాష్ రెడ్డిదో వీళ్ళ వీళ్ళ వెర్షన్ వేరే రకంగా ఉండేది ఉండొచ్చు. ఎందుకంటే మధ్యలో చాలా తతంగం జరిగింది చూడండి. రక్తపు మరకలు తొడవటం కానీ, లేకపోతే బాత్రూంలో చచ్చిపోయాడని చెప్పటం కానీ, లేకపోతే విజయసాయి రెడ్డి చేత ఆయన హఠాత్ గుండెపోటుతో చచ్చిపోయాడని చెప్పేయటం కానీ, తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చి నానా యాగి చేయటం, బా బాబాయిని ఎవరో చంపేశారు చూడండి లెటర్ ఒకటి ఉంది అనేది అనే విషయం చెప్పటం కానీ, ఇట్లాంటివి మ్యాటర్లన్నీ వచ్చిండేవి కాదు. ఆ లెటర్ ఉంటే స్ట్రైట్ అవే లెటర్ మీదకి వెళ్ళిపోయేవాళ్ళు. కానీ ఆడేం జరిగింది, తాను ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసింది అంటారు చూడండి. అలాగా లెటరు రాంగ్ హ్యాండ్లింగ్ అయింది. అయ్యి వీళ్ళ ప్లాన్ అంతా బెడిసి కొట్టేసి అప్పటికప్పుడు చూడండి తీసుకొచ్చి ఈ శవాన్ని కుట్లేపియటం కానీ ఇవన్నీ ఎందుకు జరిగినాయి అనుకుంటున్నారు? వాళ్ళ ప్లాను ఖచ్చితంగా లెటర్ దగ్గర దెబ్బ కొట్టేసింది. లేకపోతే ఏడున్న శవాన్ని ఆడనే ఉంచేసి, ఏడున్న రక్తపు మరకలు ఆడనే ఉంచేసి ఈ లెటరు డ్రైవరు ఆయన మీద తోసి అవతల పడేసేవాళ్ళు. వాళ్ళ ప్లాన్ అంతా బెడిసికొట్టి ఇదిగో ఇవన్నీ చేసి ఇరక్కపోయారు. యాక్చువల్గా రామ్ సింగే కదా మరి దస్తగిరిని కూడా అప్రూవర్గా మార్చింది. ఇక్కడ దొరకనిది ఒకటి గొడ్డలే, మర్డర్ వెపన్ ఒకటి తప్ప మిగతా అన్ని ఆధారాలు దొరికినాయి. గూగుల్ టేక్అవుట్లో అవినాష్ రెడ్డి ఇంట్లో వీళ్ళందరూ ఫోన్ రికార్డింగ్ ఈ వంట సిగ్నల్స్ అన్నీ ఉండటం కానీ, నేనేదో జమ్మల మడుగు వెళ్తా నాకు ఎవరో ఫోన్ చేసి చెబితే నేను తిరిగి వచ్చాను జమ్మల మడుగు హైవే మీద నుంచి అని చెబితే ఏడ నుంచి తిరిగి వచ్చాడు అని చూడటానికి రామ్ సింగ్ ఏం చేశాడు, అక్కడ ఏదో ఒక కృష్ణా దేవాలయం ఒకటి ఉంటే దాంట్లో సీసీ కెమెరాలు ఉన్నాయంట. ఆ సీసీ కెమెరా ఫుటేజ్ కూడా పట్టుకొచ్చుకున్నాడు ఆయన. రామ్ సింగ్ కొంప ముంచుబోతున్నాడు అనే ఒక వీళ్ళకి అనటంతో నానా రకాలైన గొడవలు చేశారు. ఆ తర్వాత హైకోర్టుకి వెళ్తే మరి ఆ కోర్టులో ఏం జరిగిందో, కోర్టు మీద మనం ఏదన్నా వ్యాఖ్యలు చేస్తే మనల్ని అంటారు కానీ, లేకపోతే విచారణ చేయటానికి కోర్టు ఆదేశించడం ఏంటండి, ఒక విచారణ చేయాల్సిన వ్యక్తికి క్వశ్చన్ పేపర్ లాగా ముందే ప్రశ్నలు ఇస్తే ఆయన ఆన్సర్లు రాసి వెళ్తాడంట. ఇది విచారణ చేసే పద్ధతి. తిమ్మిని బమ్మిని చేసి అడిగిన క్వశ్చన్ని తిప్పిచ్చి మళ్ళిచ్చి అడిగితే వీళ్ళు ఎక్కడో చోట దొరుకుతారు అనేది దాంట్లో విచారణలో కూడా ఒక భాగం ఉంటుంది. క్వశ్చన్ పేపర్ లాగా రాసియటం ఏంటండి? అలాంటివి కూడా జరిగినాయి. ఇవన్నీ జరిగి ఇప్పుడు సిబిఐలో సిట్టేసి అది వేరే పట్టిపోతే ఆ తర్వాత కృష్ణారెడ్డిని వీళ్ళు క్యాప్చర్ చేసి సునీత మీద, రాజశేఖర్ మీద, అదే సునీత భర్త నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి మీద, ఆ తర్వాత రామ్ సింగ్ మీద, ఈ కృష్ణారెడ్డి తోటి ఒక కంప్లైంట్ ఇప్పించారు. రామ్ సింగ్ నన్ను ఎత్తుకెళ్ళి థర్డ్ డిగ్రీ ప్రయోగించి నా చేత బలవంతాన్ని పెట్టించాడు, ఇది చేసింది సునీతను నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి, వాళ్ళ మీద నాకు అనుమానంగా ఉంది, ఇట్లాంటివన్నీ చేసి అప్పుడు ఆ కేసుకి ఐఓగా రాజు అనే ఒక సిఐఓ ఉంటే ఆయన కాకుండా ఏఎస్ఐ ఒక రెడ్డి గారు, ఎస్పి ఒక రెడ్డి గారు ఇద్దరు కలిసి ఆ ఏఎస్ఐ ఇంట్లో కూర్చొని వాళ్ళకి కావాల్సిన కథ మొత్తాన్ని అవినాష్ రెడ్డి డిక్టేట్ చేస్తుంటే ఆ కథ మొత్తాన్ని రాసుకొని దాని మీద ఐఓ సంతకం కింద కోసం ఈయన దగ్గరకు వస్తే నేను పెట్టనన్నాడంట ఆయన. కాదని బలవంతాన్ని పెట్టించారు. ఆ విషయాన్ని ఇప్పుడు ఏం చేసింది, ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చి వీళ్ళ చేతుల్లో ఏం లేకుండా పోయింది కదా. వీళ్ళు ఏం విచారణ చేస్తారు, సిబిఐ చేయాల్సిన విచారణని. అందుకని వీళ్ళు ఏం చేశారు, ఈ కేసులో ఈ కేసుని క్యాష్ చేయటం కోసం అని సుప్రీంకోర్టు దాకా వెళ్తే దాంట్లో ఈ రోజున మన రాష్ట్ర ప్రభుత్వం ఇంప్లీడ్ పిటిషన్ వేసింది. మా దగ్గర ఫలానా ఆధారాలు ఉన్నాయి, రామ్ సింగ్ సిబిఐ అప్పుడు ఉన్న అసలు ఈ కృష్ణారెడ్డిని విచారణే చేయలేదు, దాని తాలూకు సీసీటీవీ ఫుటేజ్లన్నీ వెతికిన ఏడా ఏం లేవు, ఈ కృష్ణారెడ్డిని థర్డ్ డిగ్రీ ప్రయోగించడం అనేది అసలు లేనే లేదు. దాని తర్వాత పులివెందుల పోలీస్ స్టేషన్ ఈ సీసీటీవీ ఫుటేజ్లన్నీ తీసి ఆ తర్వాత ఈ ఐఓ ఆయ ఆయన ఇచ్చిన వాంగ్మూలాన్ని వీటన్నిటిని పెట్టి ఇంప్లీడ్ పిటిషన్ వేసి ఇదంతా అవినాష్ రెడ్డి డైరెక్షన్లో ఈ ఏఎస్ఐ రెడ్డి గారు ఎస్పి రెడ్డి గారు ఇద్దరు కలిసి చేశారు అనే విషయాన్ని వాళ్ళు ఈ రోజున ఇంప్లీట్ పిటిషన్ వేస్తే ఇప్పుడు మొత్తం అంతా వచ్చి అవినాష్ రెడ్డి దగ్గర ఆగింది. యాక్చువల్గా ఈ ఇందులో ఒక కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఒక మంచి మూవ్ తీసుకున్నారు అని అనుకోవాలి. ఇప్పుడు చదరంగంలో మనం ఒక ఎత్తుకు పై ఎత్తు అంటారు చూడండి, అలాగా అవినాష్ రెడ్డి అరెస్టు కోసం గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు అనుకుంటాను. ఆల్రెడీ ఆయన అరెస్టు బెయిలు అవి అయిపోయింది కదా, ఆయనకి ఏ ఎయిట్ పట్టం కూడా కట్టారు. ఒకవేళ ఈ ఈ అన్నిటినీ పెట్టి ఆయన బెయిల్ క్యాన్సిల్ ఏమన్నా చేపిస్తారేమో చూడాలి. బెయిల్ క్యాన్సిల్ చేపిస్తే మరి ఇక ఆయన అరె ఆయనకి జైలుకి వెళ్ళటం ఒకటే బ్యాలెన్స్ కదా, ఎందుకంటే బయట ఉండి అందరినీ ప్రభావితం చేస్తున్నాడు. ఇదిగో ఈ కృష్ణారెడ్డి ఈ అన్ని పనులు చేయటానికి కారణం వాళ్లే. అట్లాగనే ఇప్పుడు ఏ టూగా ఉన్న సునీల్ యాదవ్ ఆయన కూడా ఇప్పుడు రివర్స్ అవటం మొదలుపెట్టాడు వాళ్ళకి. సునీల్ యాదవ్ కడప ఎస్పీ దగ్గరికి వెళ్ళి నాకు లైఫ్ థ్రెట్ ఉంది, మీరు నాకు ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు, నేను ఎన్నాళ్ళు బతుకుతాను తెలియదు, నాకు రక్షణ కల్పించండి అని అంటే ఇప్పుడు ఆయన కూడా అప్రూవర్గా మారతాడనే వార్తలు వచ్చినాయి. దాని మీదనే అది దానికి మీరు ఇందాక చెప్పారు చూడండి హత్య అనే ఓ సినిమా, దాంట్లో అసలు ఈ సునీల్ యాదవ్ని వాళ్ళ తల్లిని ఇద్దరిని అవమానకరంగా చిత్రీకరించారు ఆ సినిమాలో.
అవును.
ఎందుకంటే అప్పుడు ఏదో చిన్న చిన్న కథనాలు వచ్చినాయి కొన్ని, వివేకానంద రెడ్డికి ఈ సునీల్ యాదవ్ తల్లికి ఏదో అక్రమ సంబంధం ఉందని, లేకపోతే ఈ సునీల్ యాదవ్ ఎక్కడో శ్రీలంక నుంచి కొన్ని రంగురాళ్ళు తీసుకొచ్చి వజ్రాలని పేరు చెప్పి డూప్లికేట్గా ఎవరో ఒకళ్ళకి అంటగట్టేస్తా, వివేకానంద రెడ్డికి కూడా అంటగట్టబోతే ఆయన ఈ సునీల్ యాదవ్ని తన్ని తగలేశాడని, ఇట్లాంటి పుకార్లన్నీ కూడా ఆ రోజుల్లో చాలామంది YS Congress Party కార్యకర్తలు పుట్టించారు. ఇట్లాంటి వాటన్నిటిని వీటన్నిటిని బేస్ చేసుకుని ఆ హత్య సినిమాలో ఈ ఈ సునీల్ యాదవ్ మీద కూడా వాళ్ళు కొంత దుష్ప్రచారం చేసి, ఎందుకంటే వివేకం అనే ఒక సినిమా ఎన్నికల ముందు రిలీజ్ అయ్యి విపరీతంగా ఈ అసలు ఈ వివేకానంద రెడ్డి హత్య పోసగుచ్చినట్టు ప్రతి ఒక్కళ్ళకి అర్థమైపోయే విధంగా అది ఆ యూట్యూబ్లోనే ఆడేసింది. దాన్ని రివర్స్ కౌంటరింగ్ చేయటానికి ఇప్పుడు కోర్టుల్లో ఏం తేలిద్దో తేలదో తెలియదు కదా. దాంతోపాటుగా ఏంటంటే ఇందులో ఉన్న సాక్షులు మొత్తం అనుమానాస్పద మృతి చెందటం మొదలుపెట్టారు. దీన్ని కూడా పరిటాల రవి కేసులాగా కోల్డ్ స్టోరేజ్కి పంపించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీనికి ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంచెం పూనుకొని దీంట్లో జరిగేసి వాటన్నిటిని కొంచెం బయటకు తీసి, మొన్ననే చచ్చిపోయిన వాచ్మెన్ రంగయ్య ఆయన ఆయన మృతి మీద కూడా అనుమానాలు వీటన్నిటినీ కూడా బేస్ చేసుకుని వాళ్ళు ఇంప్లీడ్ పిటిషన్ వేసి మొత్తం అంతా కృష్ణారెడ్డి అబద్ధం చెబుతున్నాడు, అది ఆ అబద్ధం ఆడిస్తుంది, ఆ కట్టుకథ చేపిస్తుంది మొత్తం అవినాష్ రెడ్డి అని టోటల్గా ఒక అవుట్ లైన్ తీసుకొని ఇప్పుడు వాళ్ళు సుప్రీంకోర్టుకి ఇంప్లీడ్ పిటిషన్కి వెళ్ళారు. యాక్చువల్గా ఇంప్లీడ్ అవ్వచ్చు, స్టేట్ గవర్నమెంట్ ఇంప్లీడ్ అవటానికి సుప్రీంకోర్టు ఏం అడ్డం పడదు. ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లు కానీ పోలీసులు కానీ మొత్తం విచారణ కానీ ఇక్కడ కూడా జరిగింది ఉంది కదా, వీటన్నిటిని బేస్ చేసుకుని వెళ్తారు. ఆల్మోస్ట్ ఆల్ అవినాష్ రెడ్డికి రోజులు దగ్గర పడ్డాయి అని అనుకోవాలి. ఆయన బెయిల్ రద్దయి జైలుకి వెళ్తాడు, అది మాత్రం కన్ఫామ్గా కనిపిస్తుంది.
ఏమో సార్, అంటే అవినాష్ రెడ్డి జైలుకి వెళ్తాడని చెప్పి మనం గత ఐదు సంవత్సరాల నుంచి మాట్లాడుతూనే ఉన్నాం. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇప్పుడన్నా సరే దాని మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటారు అనుకుంటే వీళ్ళేమంటారు, మా చేతులన్నీ కట్టేశారు, అదంతా ఢిల్లీలో ఉంది అంటారు.
అవును,
ఢిల్లీలోనేమో మోడీ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న అనుబంధం కానీ, అమిత్ షాకి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న అనుబంధం కానీ మనం చూస్తూనే ఉన్నాం. సో అక్కడి నుంచి ఆ పెద్దలు వాళ్ళని రక్షిస్తూనే ఉంటారు. సో అవినాష్ రెడ్డి అరెస్ట్ నిజంగా అవుతుందా, బాబాయ్ హత్య తేలుతుందా లేదా అన్నది మాత్రం ఒక మిస్టరీగానే మిగిలిపోతుందేమో. మన
అంటే ఇప్పుడు అలాంటిది ఏదన్నా ఉందనుకోండి, అసలు ఇంప్లీడ్ పిటిషనే వేయరుగా, మాకెందుకు వచ్చింది లేని స్టేట్ గవర్నమెంట్ కూడా చా నిమ్మకి నీరెత్తినట్టు మేలకుండా కూర్చుండేది కదా. కూర్చోకుండా ఇంప్లీడ్ పిటిషన్ వేశారు అని అంటేనే మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి, టార్గెట్ అవినాష్ రెడ్డి, అతన్ని మార్క్ చేస్తున్నారు. ఆయన్ని ఖచ్చితంగా ఉన్న ఉన్నవన్నీ తెరిస్తే వీళ్ళు ఇరికించాల్సిన పని లేదు, ఆయనే ఇరుక్కుంటాడు.
మనం చేతులకు మట్టేం అంటకుండా ఆయనే లోపలికి పోతాడు అనే ఆస్కారం ఉంది కదా ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న ఆశలు మొత్తం Telugu desam Party లో ఉన్న లోకేష్ మీద ఆధారపడి ఉన్నాయి. ఆయనే రెడ్ బుక్ అని పేరు చెప్పనియ్యి, ఎవరి మీద ఏదన్నా యాక్షన్ తీసుకోవాలన్నా ఆ ఎక్కువగా వినిపిస్తున్న పేరు ఆయనదే కదా. ఇప్పుడు మరో మరొక ఇప్పుడు అది చెబుతారు చూడండి, మణి కిరీటం, కిరీటంలో ఒక మంచి రత్నాలు తీసుకొచ్చి పొదిగారు అన్నట్టు ఇట్లా కూడా ఈ ఇదిగో ఈ ఈ ఈ పని కూడా లోకేష్ సమర్థవంతంగా చేశాడనే ఒక పేరు తెచ్చుకోవటానికైనా చేసి ఉండొచ్చేమో, చెప్పలేం కదా.
యాహ్! హ్మ్. చూద్దాం సార్. డెఫినిట్‌గా ఏంటంటే ఈళ్ళు కనీసం సునీతమ్మ గారికి ఇప్పటికన్నా న్యాయం జరుగుద్దని ఆశిద్దాం. ఎందుకు
యాక్చువల్గా సునీత సగం న్యాయం ఆవిడే ఆపుకుంది.
హ్మ్.
అన్నీ తెలిసి జగన్మోహన్ రెడ్డి సీఎం అవటం కోసం మొత్తాన్ని తొక్కి పట్టేసింది. ఆ రోజున ఆపుకొని న్యాయం లేట్ అయ్యేటట్టుగానను జరిగిద్దో జరగదో అనే అనుమానం వచ్చేటట్టుగా చేసుకుంది సునీతే.
అదే. యాహ్!
అవినాష్ రెడ్డి గురించి తెలిసినప్పుడు అది మొట్టమొదటి రోజే బయట పెట్టి ఉండాల్సింది. అన్నయ్య దగ్గరికి తిరగతా ఉండటం ఎందుకు? ఆ ఆ తర్వాత జ జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఏంటమ్మా నువ్వు తేప తేప వచ్చి అవినాష్ రెడ్డి అవినాష్ రెడ్డి అంటావు, ఏమన్నా అయితే అవినాష్ రెడ్డి బీజేపీ పార్టీలోకి పోతాడు, పోనీ నా సంగతి అంటావా, నా మీద ఆల్రెడీ బో బోలెడు సిబిఐ కేసులు ఈడీ కేసులు ఉన్నాయి, వాటితో పాటు ఇది కూడా ఇంకొకటి అని అన్నాడని సునీతే కదా చెప్పింది బయటికి. ఎందుకు తిరిగేది? జగన్మోహన్ రెడ్డి సీఎం అవ్వాలని ఆ రోజున సునీత కూడా కోరుకుంది.
హుహు.
అవినాష్ రెడ్డి చేసిన వరకు వాళ్ళతోటి అంతవరకు న్యాయం జరిగితే చాలు అనుకుంది. జగన్మోహన్ రెడ్డి దాకా వెళ్ళకపోయినా మరి ఆ రోజు ఊహించలేదా దీని వెనక ఎవరి హస్తం ఉండొచ్చు అని? ఎందుకంటే సగం న్యాయం ఆపుకుందే సునీతే.
అదే. ఎవరి కాళ్ళకి ఆ పర్సనల్ ఇంట్రెస్ట్‌లు ఉన్నాయి గదా! ఆ తర్వాత ఈయన ముఖ్యమంత్రి అయినాక పాపం ఆహ్, ఆయన ఆ!
ఏమీ జరక్క మరి కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడ్డది అన్నట్టు ఇప్పుడు ఏడ్చి కన్నీళ్లు గారిచే ఏం ఉపయోగం వస్తుంది?
అదే. కాకపోతే ఒకదానికి మాత్రం ఆనందం సార్. ప్రజలు ఎంత అమాయకులంటే నారాసుర రక్త చరిత్ర అంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నమ్మారు. ఆ తర్వాత లేదు బాబాయ్ హత్య ఈళ్ళే చేశారంటే ఈ రోజు ఈళ్ళు నమ్మారు. ఈళ్ళకి ఓట్లేసారు. క రెండు వేల పంతొమ్మిదిలోను, రెండు వేల ఇరవై నాలుగులోను రెండిట్లోనూ ఇదొక ఎలక్షన్ ఎజెండాగా తయారైంది.
రెండు వేల పంతొమ్మిదిలో వివేకానంద హత్య ఎలక్షన్ ఎజెండా అయ్యో అవ్వచ్చు, కానీ ఇరవై నాలుగు ఎజెండా మాత్రం కేవలం one and only the Jaganmohan Reddy.
అదే. అంటే ఇ ఇంత ఇంత దారుణాలు చేశాడు. ఈ జనాలను కూడా ఇలా మోసం చేశాడు. ఇంత అరాచకాలు చేశాడని చెప్పి.
ఎందుకంటే అతను ఆయన చేసిన దారుణాలు వీటన్నిటితో ఇది చాలా ఆఫ్టర్ ఆల్ కింద కనపడుతుంది.
ఇది నథింగ్ అంటారా? అయన్నీ పోలిస్తే.
నేను నథింగ్.
అదే. Thank you అండి. Thank you very much sir. హ్మ్.